నేను కొట్టలేము తిట్టలేము ఏమీ చేయలేము ఈ దాన్ని చేతగానంలో కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి పడుకుంటూ పోతే పెట్టేస్తాను మీ అందరు దాన్నం మీకు వదిలేస్తున్నాం లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరి గుజులు లేన మీకు అందరు కూడా నేను